నమస్కారం.
ఇట్లా అన్నప్పుడు.
అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఈరోజు మంచి శ్లోకాలు చెప్పుకుందాం.
ఈరోజు మనం ఒక మంచి శ్లోకాలు చెప్పుకుందాం.
ప్రభాత శ్లోకం.
ప్రభాత శ్లోకం.
లేవగానే.
లేవగానే.
చేతులు చూసుకుంటూ.
చేతులు మేసుకుంటూ.
చూసుకుంటూ.
చూసుకుంటూ.
చెప్పే శ్లోకం.
చెప్పే శ్లోకం.
కరాగ్రే.
కరాగ్రే.
వసతే.
వసతే.
లక్ష్మీ.
లక్ష్మీ.
కరమధ్యే.
కరమధ్యే.
సరస్వతి.
సరస్వతి.
కరమూలేతు.
కరమూలేతు.
స్థితౌ గౌరీ.
సీతావు గారి.
ప్రభాతే.
ప్రభాతే.
కరదర్శనం.
కరదర్శనం.
ఇట్లా చూసుకున్న తర్వాత మనం బెడ్ పై నుంచి కిందికి దిగేటప్పుడు, భూమి పైన కాలు పెట్టేటప్పుడు చెప్పేటటువంటి శ్లోకం. ఓకేనా? సముద్ర.
సముద్ర.
వసనే దేవి.
వసనే దేవి.
పర్వతస్తన.
పర్వతస్న.
మండలే.
మండలే.
విష్ణుపత్ని.
విష్ణుపత్ని.
నమస్తుభ్యం.
మనస్తుభ్యం.
నమస్తుభ్యం.
మనస్తుభ్యం.
పాదస్పర్శం.
పాదస్పర్శం.
క్షమస్వమే.
క్షమస్వమే.
పొద్దున్నే సూర్యుని శ్లోకం.
పొద్దున్నే
సూర్యోదయంలో సూర్యుని శ్లోకం. బ్రహ్మస్వరూప.
బ్రహ్మస్వరూప.
ముదయే.
ముదయే.
మధ్యాహ్నేతు.
మధ్యాహ్నేతు.
మహేశ్వరం.
మహేశ్వర.
సాహం.
సాహం.
ధ్యాయేస్తదా.
ధ్యాయేస్తదా.
విష్ణుం.
విష్ణు.
త్రిమూర్తించ.
త్రిమూర్తించ.
దివాకరం.
దివాకరం.
తర్వాత స్నానం చేసేటప్పుడు చెప్పేటటువంటి శ్లోకం. ఓకేనా? గంగేచ.
గంగేచ.
యమునేచ.
యమునేచ.
యమునే చైవ.
యమునే చైవ.
గోదావరి.
గోదావరి.
సరస్వతి.
సరస్వతి.
నర్మదే.
నర్మదే.
సింధు కావేరి.
సింధు కావేరి.
జలేస్మిన్.
జలేస్మిన్.
సన్నిధిం కురు.
సన్నిధిం కురు.
భోజన శ్లోకం. అంటే అన్నం తినేటప్పుడు ముందు చెప్పాలి, అన్నం తినడానికి ముందు.
భోజన శ్లోకం.
బ్రహ్మార్పణం.
బ్రహ్మార్పణం.
బ్రహ్మావిహి.
బ్రహ్మావిహి.
బ్రహ్మాగ్నౌ.
బ్రహ్మాగ్నౌ.
బ్రహ్మణాహుతం.
బ్రహ్మణాహుతం.
బ్రహ్మైవ తేన.
బ్రహ్మైవ
గంతవ్యం.
గంతవ్యం.
బ్రహ్మకర్మ సమాధినః. కర్మ సమాధినః. ఈ శ్లోకాలు అందరూ చిన్నపిల్లలకి నేర్పిస్తే బాగుంటుందండి. స్నానం చేసేటప్పుడు, అన్నం తినేటప్పుడు అట్లా శ్లోకాలు నేర్పిస్తే, ఇప్పటి నుంచి మనకు పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత అయినా సరే నేర్చుకుని, పెద్దగా అయిన తర్వాత నేర్చుకుని పాటిస్తారు. Thank you. Channel నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
Thank you.